ఎక్కడైనా ఎప్పుడైనా ఎన్నికల్లో ఒక రాజకీయ పార్టీ ఓడిపోతే ఆ పార్టీ కార్యాలయం వైపు, ఆ పార్టీ అధ్యక్షుడి వైపు, ఆ పార్టీ అధ్యక్షుడి ఇంటి వైపు చాలా కాలం పాటు ఎవరు తొక్కి తొంగి చూడరు. అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా చాలా దారుణంగా చాలా తక్కువ సీట్లకే, కారణాలు ఏమైనా కానీ తక్కువ సీట్లకే పరిమితమైన పార్టీ వైపు, పార్టీ అధ్యక్షుడి వైపు చాలా కాలం పాటు ఎవరు తొంగి తొక్కి చూడకూడదు. గెలిచిన వాళ్ళు విపరీతమైన ఆనందంతో వాళ్ళ మొహాలు కలకలలాడుతూ ఉండాలి మామూలుగా అయితే. కానీ ఇదేంటో కానీ ఆంధ్రప్రదేశ్లో ఏమంటారు, ఇది వయసు వరుస అలాగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత, అది అధికారానికి దూరమైన తర్వాత ఈ సెకండ్ వరకు చూసినా కూడా విపరీతమైన క్రేజు. ఆయన ఎవరు అంటే ఆ వినుకొండకు వచ్చినప్పుడు చూసినాం, రోడ్డు పొడవునా క్రేజు, ఎయిర్పోర్ట్ల దగ్గర క్రేజు, రోడ్డు మీద క్రేజు. ఆయన ఫస్ట్లో ఓడిపోయిన వెరీ అంటే విత్ ఇన్ the short పీరియడే పులివెందుల వెళ్ళినప్పుడే తోసుకొని ఏకంగా కిటికీ అద్దాలు పగిలిపోయాయి. అదంతా ఒక ఎత్తు. ఇప్పుడు ఆ ఇంటి దగ్గర వాళ్ళ క్యాడర్ను ప్రజలను కలిసేకని చెప్పి ఉన్నారని అంటే క్యూ లైన్లో నిలబడి, క్యూ లైన్లో నిలబడే కాదు, ఇక పాపం ఎంతమందిని కలుస్తాడు రోజులు. ఇంకా కలవలేని పరిస్థితుల్లో కొందరిని కలవలేకపోతే వాళ్ళు మేము అదే పని కోసం వాళ్ళు కలవలేకపోతున్నారని చెప్పి అంటే ఒక రకంగా ప్రేమతో కూడిన ఆవేదనతో విమర్శిస్తున్నారు. సరే, వాళ్ళ బాధనేమి కాదనట్లేదు, వాళ్ళ విమర్శనేమి అబ్జెక్ట్ చేయట్లేదు. కానీ అంటే ఎంతమందిని అని కలుస్తారు? ప్రభుత్వమా సెక్యూరిటీ కుదించేసింది, వాళ్ళ సొంత సెక్యూరిటీ జాగ్రత్తలు తీసుకోవాలి. సో కొన్ని కొన్నిసార్లు ఇంకా సెక్యూరిటీ ఏం చేస్తారు, కాస్త ఒకటి రెండు సార్లు కటువుగా ఏమైనా ప్రవర్తిస్తే ప్రవర్తించి ఉండొచ్చు. అపార్ట్ ఫ్రమ్ ఆల్, ఆ జగన్మోహన్ రెడ్డి గారి జోరు, ఆ పోరు, ఆ క్రేజు, అరే ఆయన వేరే వాళ్ళని ఓదార్చి కదా పక్కన పెట్టండి, ఆయనను ఓదార్చడం కోసం ఇంతమంది జనం పోతూ ఉన్నారు. వీళ్ళంతా కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి వెంబడే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి ఓటమితో సంబంధమే లేదు వాళ్ళకు ఆ ఓటమితో సంబంధమే లేదు. అంత అభిమానాన్ని చూపించుకుంటూ ఆయన దగ్గరకు పోతూ ఉంటే చాలామంది ఆ విజువల్ షేర్ చేస్తూ అంటున్నారు, అరే ఇంత క్రేజు, ఇంత మద్దతు ఏ ఈవీఎంలలో కొట్టుకుపోయిందిరా అయ్యా అని. ఒకవైపు ఇట్లేమో 12.5% ఓట్లు ఎక్కువ శాతం లెక్క పెట్టారు అని చెప్పి కేంద్రంలో ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ మాట్లాడుతుంది ఏపీ గురించి.
కొన్ని సంస్థలు మాట్లాడుతూ ఉన్నాయి. మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండే క్రేజ్ ఏమో రోజు రోజుకి అది విపరీతంగా పెరుగుతుంది. జనం వాళ్ళందరి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా నవ్వుతూ ఉంటారు. చాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా కాన్ఫిడెంట్గా, అరే మనం ఓడిపోయింది ప్రజల చేతిలో కాదు అని అంత కాన్ఫిడెంట్గా ఆయన కనిపిస్తూ ఉన్నారు. ఇన్నర్ ఫీలింగ్ ఏంటో తెలియదు కానీ అవుటర్ ఫీలింగ్ మాత్రం. కానీ ఏ మాటకు ఆ మాట కానీ ఈ స్థాయిలో జనం జగన్ గారి దగ్గర క్యూ కట్టి ఆడ నినాదాలు, ఆ క్యూ లైన్లు, ఆయనతో కలిసి ఫోటోలు దిగుతూ ఆ ఆనందం, ఒక ఓడిపోయినటువంటి పార్టీకి ఇంత షార్ట్ టైంలో అంత పెద్ద మద్దతు నిజంగానే లక్కీ ఫెలోస్ అనిపిస్తుంది ఒక్కోసారి.